సో శ్రీకాళహస్తి తర్వాత ఇక్కడికి వచ్చిన.
అచ్చచ్చా, అబ్బా, మా గుడి పవిత్ర.
ఓకే.
పీఠం యశాధరిత్రియం జగత్శిఖర అక్షతలు పట్టుకోండి. ఇగో మా వేరే పూజ చేపిస్తున్నా, ఇదే చేపిస్తాను, ఇంకోటి ఉంటుంది కానీ
ఓన్లీ లోగో పూజ అంటారు దీన్ని. జస్ట్ దేవునికి అట్లా చూపించి దగ్గర పెట్టించి చేయించారు.
సరే అంతే. పీఠం యశాధరిత్రియం జగత్శిఖరం సప్తపాదాపాదం వేదం వస్త్రం షడాంగం త్రిశూలింగం నమామి మల్లికార్జున పాదోదకం పావనం శుభం. ఇప్పుడు మీ పేరు గోత్రనామం చెప్పు.
మార్కండేయ గోత్రం, Cherala Rakesh,
మార్కండే గోత్రనామం తీసి Cherala Rakesh నమ తీసి
Rcinetuber YouTube channel, cinetuber.
6 Rcinetuber నమ తీసి
Next అమ్మ పేరు చేరాల విజయ,
చేరాల విజయ నమ తీసి
అన్నయ్య పేరు చేరాల దేవేందర్,
చేరాల దేవేంద్ర నమ తీసి
అన్నయ్య వాళ్ళ భార్య పేరు చేరాల భారతి,
చేరాల భారతీ నమ తీసి
అన్న వాళ్ళ పాప పేరు హన్విత చేరాల.
చేరాల అన్విత నమదేశ్య స కుటుంబ నమదేశ్య అంతే కదా.
అంతే ఇక. మార్కండేయ గోత్రం.
మార్కండే గోత్ర నమదేశ్య స కుటుంబ నమదేశ్య సప్తపాతాల పాదం వేదం వస్త్రం షడాంగం శివలింగం నమామి. కర్పూర నీరాజనం సమర్పయామి. గురుచరణ కమలభ్యో మాయిరాస్తు మనోవాంఛ ఫలసిద్ధిరస్తు. నేనండి ఇక్కడి ఆచారమే చెప్తున్నా.
ఆ దేవునికి పెట్టండి.
దేవునికేనా ఇక్కడి ఆచారం చెప్తున్నా. గంట కొట్టి సాయంవాన్ని మరీ లేపి మన పేరు గోతున్నాం అని చెప్పిండ్రు. ఇప్పుడు మీరేమైనా అడుక్కోదలుచుకుంటే అమ్మ పేరు gollakethamma, బలిజమేడలమ్మ, మల్లికార్జున్ పేరు మీద గొడ్డు, గొర్రె, పైరు, ఉద్యోగం, బిజినెస్లు మంచిగా ఉంటే 3 ఏళ్ళక 2 ఏళ్ళక పట్నం వేసి పాలకాయ కొడతా అని మొక్కుతారు ఇక్కడ ఆచారం.
అవును.
పట్నాలు మీకుంటే అట్లా మొక్కండి, లేకుంటే పాలకాయ, పాలకాయ అంటే కొబ్బరికాయ కొడతా, కొబ్బరికాయ కొడతా స్వామి అని మీ కోరికలు ఏంటియో మనసులో చెప్పుకొని ఇక్కడ కొన్ని కోరికలు, ఏం కోరికలు, మా ఇంట్లో కళ్యాణం అయితే బాసింగ బలం వస్తే బాసింగ కడతా, మా ఇంట్లో సంతానం అయితే నీకు పూల తొట్టే వెండి తొట్టే కడతా స్వామి, మాకు ఇల్లు వస్తే ఇల్లు కడతా, ఉద్యోగం వచ్చి అంటే మొదటి నెల జీతంలోకి వెళ్ళి ముడుపు కడతా, మా పిల్లలు పుడితే గనగన మాట్లాడించంటే గంట కడతా.
తెలుసు. బాసింగం. అవును. అవును.
ఇవన్నీ గంటలు అవే అక్కడ కనుక. ఇక్కడ నేను కొన్ని చెప్పిన ఏ కోరికైనా పర్వాలేదు, మీరు కోరుకున్న కోరిక ఈ సన్నిధిలో ఎట్లా కోరుకుంటే అటువంటి కోరిక జయమవుతుంది. మీరు మొక్కి కేతమ్మకు, మేడలమ్మకు, మల్లికార్జునికి అక్షంతలు వేయండి.
ఇప్పుడు మొక్కాలా?
మొక్కి అక్షంతలు వేయండి. ఒకసారి రాకేష్ చెప్పిన
ఆల్రెడీ చెప్పిండు, ఆల్రెడీ ఉంది ఉంది తెలుసు. మల్లికార్జున స్వామి, gollakethamma, బలిజ
gollakethamma, బలిజమేడలమ్మ, మల్లికార్జున స్వామి.
ఋషి వేరా?
అక్షంతలు
ఎక్కడ వేయాలి ఫస్ట్?
కేతమ్మ,
సెకండ్. ఓకే. తర్వాత
మళ్ళీ మేడలమ్మ,
మేడలమ్మ.
మల్లికార్జున స్వామి. ఒకసారి పట్టుకుంటే నేను ఆరతిస్తా.
ఇది దేవునికి ఇట్లా చూపించండి, దగ్గర పెట్టండి చేతి కన్నా.
పెడితే ఇట్లా పెట్టినా
ఇట్లా పెట్టండి, పట్టుకొని చేతికి పెట్టండి. ఇక్కడ పెట్టాను,
ఇగో దీనికి ఉండదు మరి. ఓ ఇట్లా
జస్ట్ అట్లా పట్టుకోండి అంతే. పెట్టండి దేవుని చేతిలో పెట్టండి, బొడ్డు పెట్టండి, చేతికి పెట్టండి.
బొడ్డు పెడితే కొంచెం ఇట్లా కొంచెం వెడల్పనవా, కొంచెం వెడల్పను కొంచెం అంటే అది వెడల్పనం అనుకున్నా.
అవును. ఇదా?
గిది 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 బొడ్డులే. అయ్యో అటు మళ్ళా చెప్పు, మళ్ళా అక్కడ చెప్పు, అటు చెప్పు, అట్లా దాన్ని
అరే ఓకే. ఇక్కడ అది లేదు కదా.
అదే ఆ మూల మూలకు చెప్పు ఉంటుందా?
ఓకే,
ఉంటలే. ఇక
ఇక్కడ పెట్టండి.
ఇక ఇక గిది ఒక సుట్ట మరి నేను పట్టు, నేను ఇది పట్టు, నువ్వు అన్న పట్టు నువ్వు.
Okay okay.
దగ్గరికి రండి, దగ్గరికి. జస్ట్ అట్లా దేవునికి చూపించండి అంతే.
కొద్దిసేపు
ఓకే, ఎందుకంటే ఇక్కడ స్టార్టింగ్ అప్పుడు మల్లికార్జున స్వామి దయతోనే, ఎందుకంటే నాకు ఇష్టమైన నా ఫేవరెట్ గాడ్, అందుకోసమని ఇక్కడికి వచ్చినాను అనమాట.
అంతే, అదే అదే అంతే.
ఇక్కడ ఏమైనా ఉత్సవాలు జరిగినా కూడా ఫ్రీగా తీసుకుంటా, ఒక్క రూపాయి కూడా తీసుకున్నా.
సంతోషం.
ఓకే, ఫ్రీ సర్వీస్ మనది.
మంచిది. కొద్దిసేపు ఇట్లా ఉంటుంది.
దగ్గరికి రా అన్న, దగ్గరికి వచ్చి. ఓకే, సో మనది Rcinetuber తెలుసు కదా మీకు, Rcinetuber.
Komaraiah గారు అని మేదరమైన కొమరయ్య గారు మా ఎక్కడికి మన్యం కొట్టుకొచ్చిండు మేకలను మన్యం కొట్టుకొచ్చి ఇక్కడ మేపుతా ఉంటే ఇక్కడ కట్ట మీద ఒక బర్రెంక చెట్టు పుట్ట పక్కన పడి మొలిసింది. ఆ చెట్టుని ఎక్కి బర్రెంక చెట్టు ఎక్కి కొడుతా ఉండు. పుట్ట ఎక్కి బర్రెంక చెట్టు కొడితే మేకలు తింటామని వచ్చి తింటా ఉంటే మేకలన్నీ మాయమైనాయి. మేకలు మాయమైనాయి. ఏం చేయాలని అడిగితే శివసత్తులను అడుగుతారు కదా, ఆ శివసత్తులను అన్నారు, నువ్వు మల్లికార్జున స్వామి పిలిచిండు, ఆ దేవుని మీద పుట్ట మీద కాలు పెట్టి ఎక్కినవు, మేకలన్నీ మాయమైనాయి, నీకు రావాలంటే పుట్టను దేవుణ్ణి నువ్వు ఏలుకుంటానంటే మేకలు నీ మేకలు నీకు వస్తాయని చెప్పిండు. చెప్తే సంతోషం, నీ వెనకట మాట ఇస్తే తప్పిపోయేది వాళ్ళు, నేను తప్పకుండా ఏలుకుంటా, నాకు దేవుడే ఎక్కువ, నాకు ఇవన్నీ ముఖ్యం కాదు అని తప్పకుండా ఏలుకుంటా అంటే మరి ఏది దేవుడు ఏడు కనబడతలేడు అంటే అప్పుడు ఆ పుట్టను ఆ పుట్ట మీద పుట్టను ఎట్ట తీస్తాడు, దానికి కింద చెరువు పక్క
చెప్పండి.
ఏలుకుంటానంటే మళ్ళీ మల్లికార్జునునికి ఆ మల్లన్న కనిపించ ఇక్కడ తేలింది. ఇక్కడనంటే కట్ట మీద మల్లికార్జున వెలిసిందట అని జనం రావడం మొదలుపెట్టిండ్రు. వచ్చి వాళ్ళ యొక్క ఆపదలు చెప్పుకుంటే నీ ఆపద ఇట్లా నీ బండారు తీసి నొచ్చిటి పెట్టి పలానాకి వెళ్ళిపోతే నీ గొర్రెలు దొరుకుతాయి, పలానాకి వెళ్ళిపోతే నీ బర్రెలు దొరుకుతాయి, నీకు సంతానం కావాలంటే బొట్టు పెట్టుకొని దండం పెట్టుకొని పో అని మొక్కితే అట్లా సంతానం అయితే వాళ్ళు మళ్ళీ కొంత తీసుకొచ్చి అప్పుడు పైసలు ఎక్కడి జొన్నలు ఒడ్లు అవి తీసుకొస్తే అట్లా నేర్చిన దేవుడైనా అట్లా వెలిసిన దేవుడు ఇప్పటికైనా ఆయన బండారు ఇప్పటికైనా పెడితే అనుకున్న పని అమలవుతుంది. కదా.
ఫోటో కొట్టండి. మీద మీద కొట్టు. మీది మీది. అది కొట్టు. మీదనే కొట్టు. దాన్ని రెండు మీదనే. ఓకే. జై మల్లన్న స్వామి. ఓకే.
ఆయురారోగ్య ప్రాప్తిరస్తు, మనోవాంఛ ఫలసిద్ధిరస్తు. నువ్వు అనుకున్న కోరిక మంచిగా జయంగా.
ఒకసారి కాలు మొక్కుతా.
వద్దు ఇక్కడ.
ఏం కాదు, ఏం పర్లేదు.
సన్ని.
Okay okay.
నేను నీ లోపల ముట్టదు.
ఓకే.
దీర్ఘాయుషు భవ, ఆయురారోగ్య ప్రాప్తిరస్తు. మనం ఇంకా అంటే సరిపోతుంది.
Okay okay. ఏం కాదు, ఏం కాదు. ఓకే ఓకే.
మంచి.
నాకు చేసిన.